Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో పార్ట్ 2 చేస్తున్నానండి. అంటే లక్ష్మీదేవి ఎవరెవరిని అనుగ్రహిస్తుంది, ఎలాంటి వాళ్ళని ఇష్టపడుతుంది అని చెప్పి పార్ట్ 1లో మొన్న ఒక వీడియో చేశాను కదండి. సో దానికి పార్ట్ 2 అనమాట. సో 2 పార్ట్స్గా చెప్తాను అని చెప్పాను కదా. సో ఈ రోజు వీడియోలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిరంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, లక్ష్మీదేవి ఇల్లు విడిచిపెట్టి వెళ్లకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి పనులు చేయకూడదు, అది కూడా తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎవరైనా కూడా అండి, హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళైనా ఇతర ధర్మాలైనా కూడా మనం కొన్ని పద్ధతుల వల్ల మనం ఇంట్లో లక్ష్మి అనేది నిలబడుతుంది. సో మనకు తెలియకుండానే కొన్నిసార్లు పొరపాట్లు చేస్తుంటాము, కొన్నిసార్లు తెలిసినా చేస్తూ ఉంటాము, ఏమవుతుందిలే అని అనుకుంటాము. కానీ కొన్ని చేయకూడని పనులు చేయడం వల్ల దినదిన అభివృద్ధి అనేది తగ్గుతూ వస్తూ పేదరికానికి దారి తీస్తుందన్నమాట. అది మనకు తెలియకుండానే మనం పేదరికంలోకి కానీ మరీ ఆర్థిక పరిస్థితి బాగా దిగజారిపోవడం అనేది జరుగుతుంది. అది ఒక్కసారిగా జరిగే పద్ధతి అయితే కాదండి. సో మనం ఇంట్లో తెలియక చేసే పనుల వల్ల, సో ఈ పెద్దవాళ్ళు ఏం చెప్పారు అనేది నేను కొన్ని పాటిస్తున్నానండి. అన్నీ కూడా నేను ప్రిఫర్ చేస్తాను. ఏది కూడా మూఢనమ్మకంగా తీసుకోకండి. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు అనేది ఎంత నిజమో మన చుట్టూ కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంటే ఒక సైతాన్ లాంటిది కూడా ఉంటుంది, రాక్షసులు కూడా ఉంటారు, చెడు పనులు మన దగ్గర చేయిస్తారు అనేది కూడా నిజమే అండి. సో దాన్ని మూఢనమ్మకంగా తీసుకోకుండా మనకు ఇంట్లో లక్ష్మీప్రదంగా మంగళకరంగా ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మనం బయటకు పంపించవచ్చు. సో ఎలా ఉండాలి ఫస్ట్ అది చూద్దామండి. తర్వాత కష్టాలు రాబోతే మనకి వచ్చే ముందు ఎలాంటి సూచనలు అనేది ఇంకో వీడియో చేద్దామండి. ఈ వీడియోలో లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు, ఇష్టం లేని పనులు చూద్దాము. సో సాధారణంగా ఎక్కువగా మనం ఆడవాళ్ళు వీటిని ఫాలో చేస్తే కూడా సరిపోతుంది. బట్ ఇంట్లో చిన్న పిల్లలు కూడా మనం చెప్పి, అంటే ఇక్కడంతా కూడా పాజిటివ్, ఎంత పాజిటివ్గా ఉంటామో అంత మనకి మంచి జరుగుతుంది. అది ఒక్కటి మనం ఇక్కడ నుంచి తీసుకోవచ్చండి. సో ఎప్పుడు కూడా ఇంట్లో నిత్య దీపారాధన ఉండాలి. అంటే ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ ఏదో ఒక పూట మనకి ఇంట్లో దీపం అనేది చక్కగా వెలుగుతూ ఉండాలి. ఇంటిని కళాత్మకంగా అంటే లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉండాలి. అంటే ఒక్క దీపం వెలిగిస్తే చాలు కదండి, చీకటి అనేది చాలా అంధకారమైనది అంటే చీకటిగా ఉన్నప్పుడు ఒక్క చిన్న దీపం వెలిగిస్తే ఇల్లంతా కూడా ఎలా మనకి వెలుతురు వస్తుందో, మనం పాజిటివ్గా ఉంటే మన జీవితం అంతా కూడా బ్రైట్ఫుల్గా ఉంటుంది అని చెప్పడానికి దీపాన్ని వెలిగించమంటారు. సో మీకు ఒకవేళ ఉద్యోగం చేసేవాళ్ళు అనుకోండి, ఉదయం మీకు వీలు పడలేదనుకోండి దీపారాధన చేసుకోవడం, చక్కగా సంధ్యా దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇకపోతే పరిసరాలంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రిపూట చాలామంది భోజనం తర్వాత గిన్నెలు కడగకుండా అలానే షింకులో పెట్టేస్తారు. నేను కూడా తెలియక చాలాసార్లు, అంటే పెళ్ళైన కొత్తలో తెలిసేది కాదండి, అలా వదిలిపెట్టి ఉదయాన్నే లేచి కడుక్కుంటూ ఉంటాను. అలా ఉదయం లేవగానే మనం అలా రాత్రి అంటే ఎంగిలి గిన్నెలే కదండి, అవి కడుక్కుంటూ ఉండకూడదు. ఇల్లు అనేది శుభ్రంగా ఉండాలి. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాత్రిపూట అంటే మనం చంచల అని చెప్పుకున్నాం కదా, లక్ష్మీదేవి చంచలమైనది. ఆమె ఎప్పుడూ కూడా ఎక్కడ శుభ్రత ఉంటుందో, ఎక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంటాయో, ఎక్కడ మనుషులు చక్కగా మాట్లాడుకుంటారు, ఏ ఇల్లు అయితే కళాత్మకంగా ఉంటుందో ఆ ఇంటిలో ఉండడానికి స్థిరంగా ఇష్టపడుతుంది. కాబట్టి రాత్రిపూట భోజనం అయిన తర్వాత కాస్త ఓపిక చేసుకుని ఆడవాళ్ళు గిన్నెలంతా కూడా శుభ్రం చేసుకుని వంటగది కూడా శుభ్రం చేసుకుని తరువాత నిద్రించాలి. ఇది మన పెద్దవాళ్ళు చెప్పిందే అండి. ఇదేమి మనకి ఇవంతా కూడా మూఢనమ్మకాలను తీసుకోవడానికి లేదు. కానీ పాటించని వాళ్ళల్లో ఒకవేళ ఆర్థిక పరిస్థితి బాగా లేదనుకోండి, ఇలాంటివి పాటించి చూడండి, ఒక 3 నెలలు 6 నెలలు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇవన్నీ మనం చేయకూడని పనులు, చేయవలసిన పనులు ఖచ్చితంగా పాటించామంటే ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు ఉన్నదానికన్నా కూడా మెరుగవుతుంది. దానికి నేను గ్యారంటీ. సో ఇవన్నీ కూడా నేను ఒకప్పుడు కొన్ని కొన్ని పాటించేదాన్ని, కొన్ని పాటించలేకపోయే వాళ్ళం. ఏమంటే లేజినెస్, అదే మనకు బద్ధకం అనేది ఒంట్లో ఉన్నిందంటే తెలియకుండానే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అది మనకు కంటికి కనిపించదు. కాబట్టి ఇప్పుడు లక్ష్మీదేవి కూడా ఇంట్లో వచ్చేది మనకు కంటికి కనిపించదు. కానీ మన ఆర్థిక పరిస్థితి, ఇంట్లో జరిగే పరిస్థితులు, మనం సంతోషంగా ఉన్నామా, ఆనందంగా ఉన్నామా, దీన్ని బట్టే మనకు తెలుస్తుంది మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని. సో ఎప్పుడు దుఃఖాలు ఉండి, గొడవలు ఉండి, డబ్బుకి ఇబ్బంది పడుతూ అనారోగ్య సమస్యలు ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే కదా. కాబట్టి ఎప్పుడు కూడా మనం వంటగది శుభ్రం చేసుకున్నాక నిద్రించాలి. తర్వాత మార్నింగ్ ఎలాగూ మనం శుభ్రం చేసుకున్నాక ఉదయం లేచి చూసామనుకోండి, వంటగది ఎంత ప్లెజెంట్గా ఉంటుంది, అవును కదా. అదే చిందరవందరగా షింక్ నిండా సామాన్లు ఉండి, అంటే పొయ్యి గట్టు శుభ్రంగా లేకుండా, అంటే స్టవ్ అనుకోండి ఇప్పట్లో స్టవ్ శుభ్రంగా లేకుండా కిచెన్ బండంతా కూడా గజిబిజిగా ఉంటే ఉదయాన్నే మనం వంట చేయడానికి కూడా మనకు మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. ఆ గందరగోళంగానే ఉదయం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ రోజంతా కూడా ఇంకా అట్లానే ఉంటుందన్నమాట. అందుకనే వంటగది రాత్రిపూట ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అర్లీ మార్నింగ్ మనం లేచి పనులు చేసుకోవడానికి కూడా అంత వంటగది చూడగానే ఒక ప్లెజెంట్నెస్ అనేది మన మైండ్కి వస్తుంది. సో ఒక మంచి ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఆ ఫీలింగే ఆ రోజంతా కూడా గడుస్తుంది. కాబట్టి మనకంతా మంచే జరిగేతుంది, అంటే అంతా మంచే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అర్లీ ఇంకా పోతే మార్నింగ్ ప్లెజెంట్గా లేచి చేసుకోగలము. ఇంకా ఎవ్రీ ట్యూస్డే అంటే నేను పాటించేదండి, ప్రతి మంగళ శుక్రవారాల్లో మనం లేదా గురువారం ఈ 3 రోజుల్లో ముఖ్యంగా ప్రతిరోజు ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ముగ్గు అంటే ఇష్టం. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు లేదో ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగింది అని లక్ష్మీదేవి అనుకుంటుందట. సో ఇంట్లో అశుభం జరిగి అంటే ఎవరైనా చనిపోయి ఉండి అట్లా ఏదైనా జరిగి ఉంటేనే ఇంటి ముందు ముగ్గు ఉండదు. కాబట్టి ముగ్గు లేకుండా ఉంటే లక్ష్మీదేవి అలా అనుకుని ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు ఉండాలి. ఒకవేళ మీకు కుదరని పక్షంలో ప్రతి మంగళ గురు శుక్రవారాల్లో ఇంటి ముందు ముగ్గు ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ గడపకి ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ గడపకి పసుపు కుంకుమ పెట్టుకొని అంటే కొంచెం మంగళకరంగా కనిపించేలాగా చూసుకోవాలి. తర్వాత సంధ్య వేళ గడపలకు ధూపం చూపించాలి. ఇప్పుడు సాయంత్రం మనం ఎలాగో దీపారాధన చేసుకుంటాం కదా, ఖచ్చితంగా గడప దగ్గర ఒక చిన్న స్టాండ్ లాంటిది పెట్టి లేదా పైన ఎక్కడైనా గుచ్చొచ్చు. బట్ పిల్లలు ఉంటే ఇది రాలుతుంది కదండి, యాష్ రాలినప్పుడు పిల్లల మీద పడే ఇది ఉంటుంది కాబట్టి జస్ట్ మనం ధూపం చూపించి మనం పూజ గదిలోనే ధూపం పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దైవికమైన మొక్కలైతే ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎలాంటి వాళ్ళైనా మీరు రెంట్ హౌస్లో ఉన్నా కూడా, మీకు చిన్న బాల్కనీ ఉన్నా కూడా, మీ ఇంటి ప్రమిసెస్లో మొక్కలు పెంచుకోవడానికి వీలు లేకపోయినా కూడా దయచేసి పూల మొక్కలు కొన్ని చిన్న చిన్న పాట్స్ అయినా పర్వాలేదండి, మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మొక్కలు అనేది ప్రకృతి, ప్రకృతి మనం ఎంత కాపాడుతామో ప్రకృతి మనల్ని కూడా అంతే కాపాడుతుంది. ఇది ఒక్కటే ఆరోగ్యపరంగానే కాదండి, ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి కూడా ఇది ఒక కారణం అనమాట. సో నేనైతే పాటించి చెప్తున్నాను. సో అందుకనే నేను మొక్కలు ఎక్కువగా పెంచుకుంటాను. అంటే ఇంట్లో ఎప్పుడూ ఉండాలని కాదు, సహజంగానే నాకు మొక్కలు ఇష్టము. సో మొక్కలు పెంచుకోవడం వల్ల ఇంకా మంచి జరుగుతుందంటే మరిన్ని మొక్కలు పెంచుకోవడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తానండి. సో ఏమేమి మొక్కలు మినిమం మీరు ఏమేమి మొక్కలు పెంచుకోవాలంటే తులసి మొక్క ఉండేలాగా చూసుకోండి. అపరాజిత మొక్క అందరికీ ఐడియా ఉంటుంది కదండి. శంకు పుష్పాల మొక్క బ్లూ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. అది లక్ష్మీదేవి, సాక్షాత్ లక్ష్మీ స్వరూపం అండి. నెక్స్ట్ గోరింటాకు, మందారమాకు, బిల్వపత్రమాకు, అంటే బిల్వపత్రాల మొక్క కూడా ఇంట్లో పెట్టుకుని పరిశుభ్రంగా ఉంచుకునే ప్లేస్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ప్రతి మంగళవార శుక్రవారాల్లో మనం ధూపం దీపం చూపించవచ్చు. నెక్స్ట్ దానిమ్మ మొక్క, లేదా ఏదైనా ఇవన్నీ కాకుండా ఏదైనా పువ్వుల మొక్కలు, ఇప్పుడు మల్లెపూల మొగ్గలు అంటే చిన్న చిన్న సన్నజాజులు, మల్లె మొగ్గలు ఇట్లా ఉంటాయి కదా, ఆ మొక్క పెంచుకుంటే చాలా మంచిదండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అదేవిధంగా మందారం పువ్వులన్నా కూడా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ మొక్క పెంచుకొని చక్కగా పూలు పూస్తే అమ్మవారి ఫోటోకి కూడా పెట్టుకొని మనం చక్కగా పూజ కూడా చేసుకోవచ్చు. ఏదైనా అండి, రోజా పువ్వులు ఏదైనా కూడా సుగంధభరితమైన పువ్వుల మొక్కలను పెంచుకుంటే ఇల్లు కళకళలాడుతుంది, లక్ష్మీదేవితో ఇల్లు కళకళలాడుతుంది అనమాట. ఇకపోతే చేయకూడనివి ఇవన్నీ కూడా పాటించండి. సో ఇంకా చేయకూడనివి కూడా కొన్ని ఉంటాయి. మనము మంగళవారం గురువారం ఏం చేయాలంటే విడిచిన బట్టలు ఉతకకూడదు. అంటే ఆల్రెడీ మాసిన బట్టలు ఉంటాయి కదా, మంగళవారాలు శుక్రవారాలు ఉతకండి బట్టలు. అంటే మిషన్కి వేసేదైనా కూడా ముందు రోజు కానీ, అంటే సోమవారం కానీ బుధవారం కానీ లేదా శనివారం కానీ ఉతుక్కోవచ్చు. తప్పని పరిస్థితి అయితే తప్ప ఆ మంగళ శుక్రవారాల్లో ఉతకండి. అదేవిధంగా మంగళ శుక్రవారాల్లో విడిచిన బట్టలు అంటే కొంతమంది 2-3 సార్లు వేసుకుని అక్కడ తగిలించి మళ్ళీ వేసుకుంటూ ఉంటారు కదా, విడిచిన బట్టలు పెద్దగా మాయవు. అంటే ఏదో ఆఫీస్ పర్పస్గా వెళ్తారు లేదా బయటకు వెళ్తారు జస్ట్ అలా, ఆ బట్టలు ఏమంటే మాయవు, మళ్ళీ ఇంకొకసారి కట్టుకున్న తర్వాత ఉతుక్కుందాం అనుకుంటారు కదా. సో తలస్నానం చేసిన తర్వాత మంగళవారం కానీ శుక్రవారం కానీ విడిచిన బట్టలు అయితే కట్టకూడదు. అంటే మాసి లేవు అనుకొని మళ్ళీ కట్టుకుంటాం కదా, అలాంటి రోజుల్లో కట్టుకోకూడదు. నెక్స్ట్ తలస్నానం చేశాక గుడికి, తలస్నానం చేయకుండా, నేను చెప్పేది తలస్నానం చేయకుండా గుడికి వెళ్ళకూడదు. మనం ఏదైనా ఆలయానికి వెళ్తున్నాము దైవ దర్శనము అంటే చక్కగా తలస్నానం చేసుకోండి. నెక్స్ట్ అంటే మాసిన అంటే చెప్తున్నానండి, ఏదైనా గుడికి వెళ్తున్నాము ఏదైనా పూజలో కూర్చుంటున్నాము అంటే కూడా విడిచిన బట్టలు కట్టకూడదు. అంటే ఎప్పుడో ఒకసారి వేసుకున్నారు, ఒక 1 అవర్ జస్ట్ అలా బయటకు వెళ్ళి వెళ్ళి వచ్చాము అదేముందిలే అని చెప్పి మనం ఏదైనా దాన్నే వేసుకుని గుడికి వెళ్ళకూడదు. సో ఎప్పుడు కూడా మనం స్నానం చేసుకున్నాము అంటే ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. అది కరెక్ట్ పాయింట్ అండి. నెక్స్ట్ ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5:30 నుంచి 7 గంటల మధ్యలో, అంటే ఇది మనకు సాయంత్రం సంధ్య వేళ అంటారు కదా, అసుర సంధ్య వేళ అంటారు, లేదా అంటే అంటారు కదా. సో ఉదయం కానీ సాయంత్రం కానీ పాలు, లక్ష్మీకరమైన వస్తువులండి, పాలు లేదా పెరుగు, ఉప్పు, ధనియాలు ఇలాంటివి ఎవరికి కూడా దానం చేయకూడదు. ఇది పెద్దవాళ్ళ నుంచి వచ్చిందండి, మన అమ్మలు అమ్మమ్మలు కూడా పాటించేవాళ్ళు. సో ఇక మంగళవారాల్లో శుక్రవారాల్లో అప్పు ఎవరికి ఇవ్వకూడదు. అదేవిధంగా మంగళవారం అప్పు మీరు ఎవరికైనా తీర్చాలంటే తీర్చవచ్చు. మంగళవారం అప్పు తీర్చారు అంటే త్వరగా అప్పు తీర్చేయగలము, తీర్చేస్తాము కూడా. అదేవిధంగా అప్పు అయితే ఇవ్వకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, బుధవారం అప్పు ఇస్తే తిరిగి రాదు అంటారు. కాబట్టి మంగళ శుక్రవారాలే కాకుండా వీలైనంత వరకు బుధవారం కూడా అప్పు ఎవరికి ఇవ్వకండి. అంటే మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఇప్పుడు ఉదాహరణకి వడ్డీలకి ఎట్లా మారుస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం బుధవారం అప్పు ఇచ్చామంటే పెద్దవాళ్ళు చెప్తారు అప్పు బుధవారం ఇస్తే తిరిగి రాదు అని. సో ఇది పర్టికులర్గా ఎందుకు చెప్పారు అనేది బిహైండ్ రీజన్ నాకు కూడా తెలియదు, కానీ బుధవారం అప్పు అయితే ఇవ్వకూడదు అంటారు మా పెద్దవాళ్ళు. నెక్స్ట్ పేదలకు దానం చేస్తూ ఉండాలి. ఇది కూడా అందరికీ తెలియాలి, బాహాటంగా చెప్పుకొని చేయాలి అని లేదండి. మనం చేసే దానం కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి చేయకూడదు అంటారు. అలాంటప్పుడే 100% మనకి 100% దాని యొక్క ఫలితం, ఆ దానం చేసినటువంటి ఫలితం దక్కాలి అంటే గోప్యంగా ఉంచాలి అంటారు పెద్దవాళ్ళు. ఏదైనా అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, చెప్పులు కానీ, పిల్లలకు, అనాథ పిల్లలకు చదివించడానికి పుస్తకాలు, ఇట్లాంటివి అన్నీ కూడా దానం చెయ్యొచ్చు. ఇది అందరికీ తెలిసి చెయ్యాలని లేదు. తర్వాత అబద్ధాలు చెప్పకపోవడం, అంటే అబద్ధాలు చెప్పకూడదు. ఊరికే అబద్ధాలు ఎక్కువగా చెప్పే ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలబడదు. అంటే ఎప్పుడైనా సమయం సందర్భం వస్తే అబద్ధం చెప్పొచ్చు, కానీ ఒక అబద్ధం చెప్పడం వల్ల ఎదుటి వాళ్ళ జీవితంలో అది ఏదో ఒకటి అనర్థం జరుగుతుంది, లేదా మనం చెప్పే అబద్ధం ఇతరులకి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ఎప్పుడైనా సమయం సందర్భం సరదాగా చెప్పుకోవచ్చు. కానీ అదే పనిగా సీరియస్గా తీసుకుని అబద్ధాలు చెప్తూనే ఉంటారు. అట్లా అబద్ధాలు చెప్తూ ఉంటే ఇంట్లో సరస్వతి నిలబడదు అంటారు. సరస్వతి లక్ష్మి ఎవరైనా ఒకటే కదండి. నెక్స్ట్, నెగిటివ్గా మాట్లాడకూడదు. అంటే నేను చెయ్యలేను, నువ్వు చెయ్యలేవు, నీకు అది కాదు, మీ ఇంట్లోకి ఇది రాదు, మా ఇంట్లోకి ఇది ఉండదు, మేము కొనలేము, మేము పట్టలు, మేము సేవింగ్స్ చేయలేము, మేము బంగారం కొనలేము, మనం పైకి ఎదగలేము, ఇట్లా అంతా కూడా నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు ఎవరైనా కూడా. పైగా మనకే కాదండి, ఎదుటి వాళ్ళ పట్ల కూడా ఎప్పుడూ నెగిటివ్గా అయితే మాట్లాడకూడదు. నెక్స్ట్, ఎదుటి వారిని కించపరచకూడదు. అంటే అనవసరంగా కారణం లేకుండా ఎదుటి వాళ్ళని దూషించడం, అవమానించడం, అంటే వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు కదా, ఆత్మగౌరవాన్ని అంటే అగౌరవపరిచేలాగా మనం ఎప్పుడు మాట్లాడకూడదు. ఈ కాలంలో ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అనవసరంగా ఒక మాట ఆడి మిమ్మల్ని నిందించారనుకోండి, పోనీలే అని వదిలేసినా కూడా పాపమేనండి ఈ రోజుల్లో. కాబట్టి టిట్ ఫర్ టాట్ అన్నారు. సో మీకు మీరుగా ఎవరిని కించపరచకండి. అలా అని మిమ్మల్ని ఎవరైనా కించపరిస్తే ఊరుకోకండి. ఇది గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే పూర్వకాలం అయితే ఎదుటి వాళ్ళని ఏమన్నా కూడా విని ఊరుకునేవాళ్ళు, దేవుడి మీద భారం వేసి వదిలేసేవాళ్ళు, అలా కూడా చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. బట్ ఈ కాలంలో అలా చేయడానికి లేదండి. ఎందుకంటే మనం అలా చేసామంటే మళ్ళీ మళ్ళీ మన మీద సటైర్లు అయితే వేస్తూ ఉంటారు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి. కాబట్టి ఎదుటి వాళ్ళను మనమై మనం కించపరచకూడదు. ఎదుటి వాళ్ళు పనిగట్టుకుని మరి మనల్ని ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్లకు సమాధానం అయితే చెప్పాల్సిందే. ఓకే అండి. నెక్స్ట్, లక్ష్మీదేవికి మంచంపై కూర్చొని భోంచేస్తే మాత్రం నచ్చదండి. పిల్లలు కూర్చొని తెలియక భోంచేసినా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. చక్కగా కింద కూర్చొనో, నేల మీద కూర్చొనో, లేదా మన తివాచి వేసుకుని దాని మీద కూర్చోవచ్చు, లేదా డైనింగ్ టేబుల్ మీద అయినా కూర్చోవచ్చు. కానీ మంచం మీద కూర్చొని మాత్రం ఎవ్వరు కూడా భోంచేయకూడదండి. అదేవిధంగా మంచం మీద మంగళకరమైన వస్తువులు, బంగారం, వెండి, డబ్బు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా అండి మంచం మీద ఎట్లాంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఎప్పుడైనా డబ్బు లెక్క పెట్టాలి అంటే ఏదైనా బల్క్ అమౌంట్ మీరు కౌంట్ చేస్తున్నారు అంటే మీరు ఏదైనా ఒక పళ్ళెమో లేదంటే ఒక క్లాత్ లాంటివి తీసుకుని కింద నేల మీద కూడా పెట్టకూడదండి. బంగారం డబ్బుని నేల మీద పైన కూడా పెట్టకూడదు. ఏదైనా టేబుల్ మీద పెట్టి లెక్క పెట్టుకోవచ్చు. లేదైనా ఏదైనా ఒక ప్లేట్ లాంటిది, అంటే మంచి ప్లేట్, ఒక ఇత్తడి ప్లేటు, అంటే మనం భోజనానికి వాడుకోవడని ప్లేట్ అంటే చెప్తున్నాను, ఏదైనా క్లాత్ వేసి దాని మీద పెట్టి డబ్బు లెక్క పెట్టుకోవచ్చు బంగారం అయినా సరే. ఎప్పుడు మంచం మీద పెట్టకూడదు, అలానే నేల మీద కూడా పెట్టకూడదు. అదొకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ మంగళ శుక్రవారాల్లో తల్లో పేలు చూసుకోవడం, చాలామందికి ఇది తెలియదండి. తల్లో పేలు చూసుకోవడం, పేలు దువ్వెన పెట్టి దువ్వుకోవడం లాంటిది చేయకూడదు. ఇది పెద్దవాళ్ళు ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పే ఉంటారు. సో తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. నెక్స్ట్ శుక్రవారం మంగళవారాల్లో అంటే మంగళ శుక్రవారాల్లో నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. ఇంట్లో కాస్త నూనె నిండుకుంది అంటే ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. మీకు కరెక్ట్గా మంగళవారానికి అయిపోయింది లేదా శుక్రవారానికి అయిపోవడం అంటే నిండుకోవడం అని చెప్పాలి, అయిపోయిందని కూడా చెప్పుకోకూడదు. ఇంట్లో సరుకులైనా ఏదైనా కూడా నిండుకుంది అని చెప్పాలి. మన మగవాళ్ళకి ఇంట్లో బయట వెళ్ళే వాళ్ళకు పలానా వస్తువు నిండుకుంది తీసుకురండి అని చెప్పాలి, అయిపోయింది అని చెప్పకూడదు. ఓకేనా? అంటే ఇవన్నీ కూడా మంగళకరమైన మాటలు మాట్లాడితే ఎప్పుడు కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో నూనె మాత్రం మీరు శుక్రవారాలు మంగళవారాలు కాని రోజుల్లో తెచ్చుకోండి. నెక్స్ట్ దానం అంటే చిరిగిన బట్టలు దానం ఎప్పుడు చేయకూడదు. మనం దానం చేయమన్నారు కదా అని బాగా వాడేసి బాగా చిరిగిపోయినవి అంటే ఎదుటి వాళ్ళు వేసుకోవడానికి వీలు లేనటువంటి దానం చేయకూడదు. మంచి బట్టలు దానం చేయాలి. పాత బట్టలైనా సరే కొత్త బట్టలైనా సరే చిరిగిపోకుండా ఉండాలి. అలాంటివి అంటే ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలి మనం దానం చేసేటివి. అప్పుడు మాత్రమే పరిపూర్ణమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది, అది మనకు మంచి చేస్తుంది. నెక్స్ట్ ఆహారం కూడా అండి, చెడిపోయిన వస్తువులు ఎప్పుడు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు, దానం చేయకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. చెడిపోయిన ఆహారం కనుక మనం దానం చేసినట్లయితే ఆ ఇంటికి ఎవరైతే చెడిపోయిన ఆహారం దానం చేస్తారో ఆ ఇంటికి ఇంకా మాటల్లో చెప్పకూడదు, అది చుట్టుకుంటుంది అంటారు. కాబట్టి అలాంటివి చేయకండి. మంచి ఆహారం ఇవ్వండి. ఎవరికైనా దానం చేయాలి అంటే వాళ్ళు తినే విధంగా ఉండాలి. అంతేకాని ఏదో పాడైపోయిన బిస్కెట్లో ఉదాహరణకు చెప్తున్నాను, ఏదైనా కుక్కకి పడేసేలాగా మనం మనుషులకి ఇస్తే ఎలాగండి? సో అట్లా చేయకూడదు. చాలామందికి తెలియదు ఈ విషయం. కాబట్టి ఆహారం ఏదైనా కూడా ఏదైనా పాచిపోయింది పెట్టేస్తే వాళ్ళు తినేస్తారులే, ఏదో ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళు కూడా అండి, ఇప్పుడు భిక్షాటనకు వస్తారు కదా, యాచన చేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళను కూడా కించపరచకూడదు. భిక్షగాళ్ళు, భిక్షాటన అంటే భిక్షం ఎత్తుకునే వాళ్ళని అడుక్కునే వాళ్ళు అని కూడా అంటారు కదా, ఆ మాట కూడా అనకూడదండి. ఇంక నేను మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. పేదవాళ్ళు అనండి, లేదా అంటే యాచకులు, అనండి. లేదా భిక్షాటన చేసుకునే వాళ్ళు అనాలే కానీ వాళ్ళని అడుక్కునే వాళ్ళు అలా ఇలా కూడా అనకూడదు. ఎవరిని కూడా వాళ్ళల్లోనే భగవంతుడు ఉంటాడండి. అదే కదా, పేదవాళ్ళల్లోనే భగవంతుడు ఉంటాడు. పేదవాళ్ళని ఎవరైతే ఆదరిస్తారో, పేదవాళ్ళకి ఎవరైతే విలువ ఇస్తారో, వాళ్ళని కూడా ఎవరైతే మనుషులుగా చూస్తారో అలాంటి వాళ్ళ జీవితాల్లో ఎప్పుడూ వెలుగు అనేది నిండి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి భగవంతుడు ఎప్పుడు వాళ్ళని నిరంతరం కాపాడుతూ వస్తాడు. ఎదుటి వాళ్ళల్లో వాళ్ళ పేదరికాన్ని అవమానిస్తూ, వాళ్ళ పేదరికాన్ని ఏదో గర్వంగా అంటే ఎత్తి చూపుతూ, అంటే వీళ్ళకి మేము అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇలా ఉంటాం అలా ఉంటాం అని చెప్తూ ఉంటారు కదా. అంటే వాళ్ళని మనిషి కింద కూడా చూడరు కొంతమంది. అలాంటి వాళ్ళు ఉంటారు. నేను విన్నాను, చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడు కూడా హేళన చేయకూడదండి. ఎవరిలోనూ మైనస్లు తీసి చెప్పి హేళన చేయకూడదు. మిమ్మల్ని ఎవరైనా హేళన చేస్తే మాత్రం అప్పుడు వాళ్ళకి టిట్ ఫర్ టాట్ పాఠం అయితే చెప్పాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా పాటించండి తప్పకుండా. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అంటే, లేదా నిరంతరం ఉండాలి అన్నా, అలిగి అంటే లక్ష్మీదేవి అలిగి మన ఇంటి నుంచి వెళ్ళిపోకుండా ఉండాలి అన్నా కూడా ఇవన్నీ మ్యాక్సిమం పాటించండి. ఇవన్నీ మనకు పెద్దవాళ్ళు శాస్త్రంలో చెప్పబడింది. మనకు పెద్దలు గురువులు అంతా కూడా తరతరాలుగా ఇవి పాటిస్తూ వచ్చినవే అండి. కొత్తగా మనం ఏమి యాడ్ చేసింది అయితే కాదు. సో ఇదే అండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్లో పంచుకోండి. మీరు పెట్టే కామెంట్స్ నాకు చాలా బూస్టప్గా ఉంటాయండి. తప్పకుండా కామెంట్స్ అయితే పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.